హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారండి? దసరా నవరాత్రులు అయితే స్టార్ట్ అయిపోయినాయి కదా. నిన్న మొదటి రోజు చేసుకున్న పూజా విధానం అండి ఇది. అంటే మన ఆడవాళ్ళ ప్రాబ్లమ్స్ తెలిసినవే కదా, అందుకని ఎక్కువ రోజులు చేయడానికి వీలు కావట్లేదు నాకైతే ఈసారి. సరే అని చెప్పేసి ఇంకా నార్మల్గానే చేసుకున్నానండి. నార్మల్గా మనకి అమ్మవారికి అలంకరణ చేసుకోవడం, ధూపం దీపం సమర్పించి చక్కగా నైవేద్యం వండి పెట్టడం, అమ్మవారి స్తోత్రాలన్నీ చదువుకోవడం, ఇవన్నీ ఉంటాయి కదా, అవే చేసుకుంటున్నానండి. అసలు అంతకు ముందు నేను ఒకవేళ మనకి తొమ్మిది రోజుల ఆటంకాలు ఏమీ లేవు చేసుకోవచ్చు అని అంటే గనక కలసం పెట్టుకునేదాన్నండి. కలసం పెట్టుకుని అమ్మవారికి కుంకుమ పూజ తొమ్మిది రోజులు చేసుకోవడం, తొమ్మిది రోజులు నైవేద్యాలు, తొమ్మిది రాత్రులు కూడా చక్కగా అష్టోత్తరాలు అవి చదువుకుంటూ చక్కగా చేసుకునేదాన్ని. ఇంకా ఒక్కొక్కసారి ఒక్కో సంవత్సరం కుదురుతుంది, ఒక్కో సంవత్సరం కుదరట్లేదండి. ఈ సంవత్సరం అయితే అవ్వట్లేదని చెప్పేసి ఇంక ఇలా అయితే చేసుకుంటున్నాను అనమాట. అందులోనూ మనకి నవరాత్రుల్లో ఇవాళ ముందు రోజు బాలా త్రిపుర సుందరీదేవి అమ్మవారికి కట్టె పొంగలైతే నైవేద్యంగా పెట్టానండి. చక్కగా పండు, తాంబూలం, జాకెట్ ముక్క, తర్వాత గాజులు, పువ్వులు, తాంబూలం అన్నీ కూడా ఇచ్చి దక్షిణ కూడా పెట్టి అమ్మవారికి ఇలాగా నా దగ్గర ఉన్న పండు ఫలాలతోటి చక్కగా అలంకరించుకొని పూజ అయితే చేసుకున్నానండి. చాలా చాలా హ్యాపీగా అనిపించింది. ముందు రోజు చేసుకున్న తర్వాత తర్వాత రోజు కుదరకపోయినా మళ్ళీ పండగ రోజున అంటే దసరా దశమి రెండు రోజులు కూడా మళ్ళీ కుదురుతుందండి. ఆ టైంలో మళ్ళీ చేసుకుందాం కదా అని చెప్పేసి ముందు రోజు చక్కగా అమ్మవారికి ధూపాన్ని సమర్పించి చక్కగా మామిడి తోరణాలు, వేపరొబ్బలతోటి అమ్మవారిని ప్రకృతిలోనే చూడాలి కదండి మనందరం కూడాను. ప్రకృతికి సంబంధించిన పూజ కూడా అంటారండి దీన్ని. అలాగే ఇవాళ మీకు ఒక మంచి పీఠం చూపిస్తానండి. ఇది చాలా చాలా అద్భుతమైందని అనుకుంటాను నా దృష్టిలో. ఎందుకంటే ఎన్ని రోజులు బట్టి చూస్తున్నానండి దీని గురించి నేనైతేనే. నా దగ్గర ఉన్న లక్ష్మీ అమ్మవారి రూపంలోనే అష్టలక్ష్ములను చూసుకుంటానండి నేను. ఆ అమ్మవారికే అలంకరణ, అమ్మవారికే చక్కగా నైవేద్యాలు సమర్పించి ఇంకా ధూపదీపాలతోటి స్తోత్రాలతోటి చదువుకొని చక్కగా పూజించుకుంటానండి ప్రతి సంవత్సరం కూడాను. అలాగే ఈ సంవత్సరం కూడా చక్కగా మొదటి రోజైతే ఇలా చేసుకున్నానండి. సింపుల్గానే, ఎక్కువ ఏం హడావిడి ఏం పడకుండా చక్కగా ముందైతే ధ్యానం పెట్టుకొని చక్కగా అమ్మవారి గురించి ఏదైనా ఒక మంచి సంకల్పాన్ని తలుచుకుంటూ మనం చక్కగా చేసుకునే చిన్న పూజ అయినా సరే చక్కగా స్వీకరిస్తుందండి అమ్మవారు. అలాగే ఇవాళ ఉదయం నుంచి కూడా ఎన్ని శుభసూచకాలంటే చక్కగా గోమాత అయితే వచ్చారండి పొద్దున్నే. ఇంకా ఆ గోమాత కాస్త గోధుమలు పెట్టి అరటిపళ్ళు పెట్టి కాస్త దక్షిణ ఇచ్చి ప్రదక్షిణ చేసుకుని నమస్కరించుకోగానే ఎంత హ్యాపీగా అనిపించిందో. అలాగే ఇవాళ వచ్చిన మన ఇంటికి వచ్చిన ఎన్నో రోజుల నుంచి చూస్తున్న ఈ పీఠం అండి. సాయంత్రం పూజ చేసుకునే టయానికి మా అన్నయ్య, వదిన, పిల్లలు అందరూ కూడాను పెద్ద తిరుపతి అయితే వెళ్ళారండి. ఇంకా ప్రసాదం తీసుకుని అన్నయ్య అయితే వచ్చి ఇచ్చారండి. అయితే అందులో స్వామివారి ప్రసాదం మనకి పెద్ద తిరుపతి, చిన్న తిరుపతి అని రెండు ఉంటాయండి. మా ఆంధ్ర సైడు భీమడోలు అనే దగ్గర చిన్న తిరుపతి అని కూడా ఉంటుంది. అందుకే మేము పెద్ద తిరుపతి అని అంటాం అన్నమాట. అయితే మామూలుగా మనం తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి వారి టెంపుల్ అని కూడా అంటాం కదా. అయితే ఆ గోవిందుని ప్రసాదము, తర్వాత దాంతోపాటు అక్కడ కట్టుకునే తాళ్ళు ఉంటాయి కదా, కాశీ తాళ్ళు అని అంటామండి మేము వీటిని. ఇంకా తాళ్ళు, తర్వాత ఇంకా నేను ఎప్పుడో ఒకసారి మా వదిన ఇంటికి వచ్చినప్పుడు భగవద్గీత చదువుకోవాలి, ఇలా ఉంటుంది, ఇలా మంచిది అని చెప్పేసి మేము మాట్లాడుకునేటప్పుడు అది పెట్టుకునే ఒక పీఠం స్టాండ్ లాంటిది ఒకటి తీసుకోవాలి వదిన, ఎప్పటి నుంచో అనుకుంటున్నాను, ఈసారి ఎక్కడికైనా వెళ్ళినప్పుడు చూడాలి అనేసి నేను ఒకసారి చెప్పానండి. తను ఎంత చక్కగా గుర్తుపెట్టుకుందోనండి. ఇంకా మరి అక్కడ సడన్గా కనిపించిందేమో, నాకు కనీసం ఫోన్ కూడా చేయలేదు. ఇంకా తీసేసుకొని తను నాకు ఇలాగ ప్రసాదంతో పాటు ఇలా పంపించారండి. చాలా చాలా హ్యాపీగా అనిపించింది. అరే వదిన ఎంత చక్కగా గుర్తుపెట్టుకున్నదో చెప్పింది అని చెప్పి నాకు చాలా సంతోషం అనిపించిందండి. ఇదిగోండి ఇలా ఉంటుందన్నమాట. దీన్ని బుక్ స్టాండ్ అని కూడా అంటారన్నమాట. అయితే ఇది వుడ్తో చేసిందండి. ఇంకా నాకు అసలు ఎంత నచ్చేసిందో. ఇంకా దాని మీద అలా చక్కగా భగవద్గీతను పెట్టుకొని ఇంకా ఎంతసేపు అయినా చదువుకోవచ్చండి. నేను మామూలుగా ఒళ్ళో పెట్టుకొని చదువుకునేదాన్ని, కింద నేల మీద కాకుండా ఒళ్ళో పెట్టుకొని చదువుకునేదాన్ని. ఇంకా ఇదైతే ఇంకా సులభం కదండి, చాలా బాగుంటుంది కూడా, మనకి పీస్ఫుల్గా చక్కగా చదువుకోవడానికి కూడా బాగుంటుందని చెప్పేసి చాలా సంతోషించానండి. ఇంకా ఆ రోజు చక్కగా భగవద్గీతను అలా పెట్టుకొని ఇంకా అలా చాలా మురిసిపోయాను. వదినకైతే చాలా చాలా thanks అండి అసలు. ఎందుకంటే ఇలాంటివి చాలా గుర్తుండిపోతాయండి. మనం ఎన్ని డబ్బులు ఇచ్చినా తృప్తి పెట్టలేం కదా. ఇలాంటి ఇష్టమైన ఒక చిన్న వస్తువు, దాని ఖరీదెంతో మనం పోల్చలేము, కానీ దాని నుంచి వచ్చిన సంతోషం మాత్రం చాలా ఉంటుందండి. ఎవరైనా ఎక్కడికైనా వెళ్ళినప్పుడు, తీర్థయాత్రలకు కానీ ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఇలా చక్కగా మన బంధువులకి ఇలాంటివి ఏవైనా ఉపయోగపడేవి తెచ్చుకుంటే కనుక లైఫ్ లాంగ్ ఉండిపోతాయండి. చాలా అందంగా ఉన్నది కదా. ఇంకా ఇదైతే నాకు చాలా బాగా నచ్చి మీకైతే చూపించాలని వీడియో చేశాను. ఇంకా ఇవాళ అయితే రెండు శుభసూచకాలే. ఎప్పటి నుంచో చూస్తున్న చక్కగా బుక్ స్టాండ్, తర్వాత గోమాత కూడా చక్కగా వచ్చి ఆశీర్వదించారండి. లోను శరన్నవరాత్రులు ఈ సంవత్సరం పదకొండు రోజులైతే వచ్చిందండి. చక్కగా ఈ నవరాత్రులన్నీ కూడా అందరూ కూడా భక్తి శ్రద్ధలతోటి నియమనిష్టలతోటి చక్కగా చేసుకోవాలని కోరుకుంటూ, కుదరని వాళ్ళు ఇలా చక్కగా ముందు రోజు అమ్మవారిని పూజించుకొని తర్వాత మళ్ళీ ఆయుధ పూజ రోజున, తర్వాత దశమి రోజున రెండు రోజులు కూడా మళ్ళీ అమ్మవారికి నైవేద్యం పెట్టుకొని చక్కగా పండగ జరుపుకోవచ్చండి విజయదశమి రోజుని. ఇంక ఇలా చేసుకుందామని చెప్పేసి ఈ సంవత్సరం నాకైతే ఇలా వీలైందండి. ఇంకా బాలా త్రిపుర సుందరీ దేవికి నేను కట్టె పొంగల్ అయితే నైవేద్యంగా పెట్టాను కదండి, అది మీకు షార్ట్లో వీడియోలో పెట్టానండి. వీడియోలన్నీ కూడా మీకు నచ్చుతున్నాయి, కంటెంట్ బాగుంది, ఇలాంటి సింపుల్గా చేసుకునే కంటెంట్ మనం కొంతమందికి చేర్చాలి అనుకుంటే కనుక మనకి ఆప్షన్ కింద హైప్ అని కూడా వస్తుందండి. ఆ హైప్ని మీరు ఒకవేళ క్లిక్ చేశారంటే కనుక ఇంకొంతమందికి వీడియోని షేర్ చేసినట్టు అవుతుందండి. వీడియో కూడా మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు మీకు ఏమైనా ఇందులో నేనేమైనా తప్పుగా చేసుంటే కనుక చెప్పుంటే కనుక క్షమించండి. మీకు ఎలా అనిపించింది అనేది కూడా చక్కగా కామెంట్ అయితే చేయండి. నెక్స్ట్ వీడియోస్ అన్నీ కూడా ఇంకొన్ని మంచి వీడియోస్ని మీరు ముందుకైతే తీసుకొస్తాను. ఉంటానండి మరి.